హాయ్ అండి all, welcome to my channel. ఇవాళ మన స్పెషల్ ఏంటో చూసేద్దామా రండి. అదేనండి చిన్న ఉసిరికాయలతో జామ్ చేయడం అనమాట. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, బాగుంది కదా. బట్ చూడండి దానికి కావాల్సిన ప్రాసెస్ ఇవన్నీ కూడా నేను చెప్తాను, వచ్చేయండి. మనం ఫస్ట్ ఇట్లాగా కాయల్ని తీసుకోవాలి. ఇవన్నీ మేము పట్టలేదండి, కొన్నే పట్టాం, మిగతాయి పనిచేసాం. సో కొన్ని కాయల్ని తీసుకొని కడిగి మంచిగా తుడుచుకొని, అంటే వాటర్ అనేది లేకుండా ఉండాలన్నమాట. సో ఈలోపు పొయ్యి మీద అది తుడిచిన తర్వాత పొయ్యి మీద ఇట్లాగా కాయలు, I mean ఆ ఉసిరికాయలు, షుగరు వేసి మంచిగా పెట్టుకొని సిమ్లోనే ఉంచాలి. మీరు వాటర్ ఏం పోయొద్దు, ఎందుకంటే షుగర్ నుంచి అదే వాటర్ వస్తుంది కాబట్టి. ఇలా చూస్తూ ఉండండి, సిమ్లో మంచిగా పెట్టుకోవాలన్నమాట. చూపిస్తున్నట్టు మనం వీడియోలో చూపిస్తున్నట్టు చేయండి. సో ఇలా పెట్టిన ఒక టెన్ టు ట్వంటీ మినిట్స్ తర్వాత ఇలాగ ఒకసారి మళ్ళీ మిక్స్ చేసుకోండి మీరు కా లైక్ కాయల్ని, షుగర్ని. సో that ఏంటంటే ఆ షుగర్ అంత కాయ మొత్తానికి మంచిగా పడుతుంది, చాలా బాగుంటుంది. సో ఒకసారి మీరు ఇలా చేసుకుంటే మళ్ళీ మళ్ళీ చేసుకుంటూనే ఉంటారు. సో ఇక్కడ ఏంటంటే కొంచెం మేము రాళ్ళు ఉప్పేసామన్నమాట. లైక్ ఏంటంటే సో that అది ఫ్లేవర్ కొంచెం యాడ్ అయిద్దండి. ఓ ఎక్కువ వేయమాకండి, జస్ట్ చిటికెడు వేయండి. వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి మంచిగా మీరు ఎవ్రీ థర్టీ మినిట్స్కి ఒకసారి అట్లా తిప్పుకుంటూ ఉంటే మంచిగా ఉంటుంది. I mean mix చేసుకుంటూ ఉంటే. ఇంకొక విషయం ఏంటంటే ఇది మొత్తం కూడా ప్రాసెస్ సిమ్ నుంచి మీడియం ఫ్లేమ్లోనే జరగాలి, కానీ హై ఫ్లేమ్లో అస్సలు పెట్టమాకండి. సో that high ఫ్లేమ్లో పెడితే ఏంటంటే అడుగంటే ఛాన్సెస్ ఉంటాయి. సో సిమ్ లేదంటే మీడియం ఫ్లేమ్ తగ్గించుకుంటూ పెంచుకుంటూ ఉండండి, అంతేగాని కొంచెం స్టవ్ దగ్గరే ఉండి తిప్పుకుంటే పాకం కూడా మీకు మంచిగా తెలుస్తుంది అండ్ ఆ ముక్క కూడా మంచిగా వస్తుంది. ఇక్కడ పాకం చెక్ చేసుకుంటున్నాం మనం, మంచిగా చూసినట్టు. ఇలాగా ఒక త్రీ ఇలాచీ తీసుకొని మన లైక్ పొడి చేసుకొని, లేదంటే దంచుకొని వేసుకుంటే ఆ ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. ఆ ఫ్లేవర్ అనేది మీకు మంచిగా తెలుస్తుంది, ఆ అరోమా అనేది చాలా బాగా వస్తుంది అన్నమాట. సో అండ్ ఇంకొక విషయం ఏంటంటే ఇది చేస్తే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. సో ఈ ఉసిరికాయలు చాలామంది ఏం చేయాలి ఏం చేయాలి అని అనుకుంటారు. ఇలా ఒక్కసారి ట్రై చేయండి, మీకు కాయలు కూడా పాడవవు. ఎవరి దగ్గరైనా చెట్టు అఫ్కోర్స్ చాలామందికి తెలుసు, బట్ నేను తెలియని వాళ్ళు తెలుసుకుంటారు కదా అని ఇన్ఫర్మేషన్ కోసం చెప్తున్నా. సో ఇలాగ మనం పాకం దగ్గరకు వచ్చేంత వరకు ఇలాగ ఉసిరికాయలు కూడా కలర్ చేంజ్ అవుతాయి, లైక్ గులాబ్ జామ్ కలర్లోకి అట్లా వస్తాయన్నమాట. ఇలా అయిన తర్వాత ఆఫ్ చేసుకొని ఇట్లా సర్వింగ్ బౌల్లో తీసుకొని తినాలి. చాలా బాగుంటుందండి టేస్ట్. పిల్లలకి ఒక్కసారి చేసి పెడితే స్నాక్ ఐటమ్గా వాళ్ళు అస్సలు మర్చిపోలేరు. ఏదన్నా ఉన్నా మీరు ఇంట్లో ఏమీ లేనప్పుడు కూడా ఇది పెట్టినా ప్రాబ్లం ఉండదు. సో ఇదండి. ఆగండి ఆగండి, ఒక చిన్న సబ్స్క్రైబ్ ఇచ్చి లైక్ ఇచ్చి షేర్ చేసి వెళ్ళిపోండి. బాయ్.